మన ప్రభు క్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి ఆయన కటాక్షం ఆయన కృప ఆయన దయ మీకు సమృద్ధిగా గాక పరిశుద్ధ గ్రంథంలో నుండి నూట మూడవ కీర్తన ఏడవ చరణాన్ని నేను చదువుతూ ఉన్నాను మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తరచు చూడండి ఆయన మోషేకు తన మార్గములను తెలియచేసను ఇస్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరచను భక్తుడైన దావిదు గారు ఒక కీర్తన రాస్తూ ఆ కీర్తనలో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారండి యహోవా ఇస్రాయిలీల వంశస్థులకు తన క్రియలను కనపరచాడంటండి అంటే నేను చేసే కార్యములు నా ప్రజలు చూడాలి నేను చేసే కార్యములు నా ప్రజలు అనుభవించాలి నేను చేసే అద్భుతాలు నేను చేసే ఆశ్చర్యమైన కార్యాలు నా ప్రజలు చూచి నా ఘనమైన నామమును మహిమపరుచున్నట్లుగా నన్ను నేను నా ప్రజలకు కనపరుచుకోవాలి అని దేవాది దేవుడు ఇస్రాయేలీల ఎడల యాకోబు సంతతి వారి ఎడల దేవుడు తన క్రియలను జరిగిస్తూ వచ్చాడండి లేఖడముల మనం చదివితే దేవుని పేరు పెట్టబడిన ఈ ఇస్రాయేలీలు ఐగుప్తు దేశములో నుండి బయలుదేరి వస్తున్నారండి వాగ్దానము చేయబడిన దేశంలోనికి వస్తున్నారు వాగ్దానము చేయబడిన దేశంలోనికి వచ్చేదానికి ముందు ఐగుప్తు రాజు చేతుల్లో నుంచి విడిపించేదానికి దేవుడు అక్కడ అద్భుతాలు చేయడం ప్రారంభించాడండి దేవుడు అక్కడ ఒక సూచక క్రియ జరిగించడం ప్రారంభించాడు అంటే తన్ను తాను ప్రత్యక్ష పరుచుకుంటున్నారు నేనే దేవుడను ఏ కార్యము చేయాలి అన్నా అది నా చేత మాత్రమే అవుతుంది ఏ కార్యము మీరు చూడాలి అన్నా నేను మాత్రమే చెయ్యాలి అన్నట్లుగా దేవుడు వారి ఎడల అద్భుతాలు చేసి ఆశ్చర్యమైన కార్యాలు చేసి వారిని అందరినీ విడిపించాడండి వారు అందరినీ విడిపించి శ్రేష్టమైన దేశములోనికి తీసుకొని వస్తున్నాడు వారిని విడిపించే నాటి నుండి ఆయన అద్భుతాలు చాస్తూనే వస్తున్నారు కొంచెం దూరం వచ్చే లోపండి ఓ చిన్న అలజడి వెనక చూస్తూనేమో శత్రువులు నిలిచి ఉన్నారు ముందు చూస్తూనేమో ఎర్ర సముద్రం ఎగిసి పడుతుంది ఈ ప్రజలకు ఒక ఆలోచన ఏంటి అంటే ఇక మనం దాటలేము ఈ ఎర్ర సముద్రాన్ని మనం దాటి ముందుకు వెళ్ళలేము ఇటు వెనకకు వెళితే శత్రువులు ఉన్నారు ఇటు ఎటు వెళ్ళినా మనకు మరణము తప్ప మనము సజీవుల మధ్యలో ఉండేదానికి వీలు లేదు అన్నట్లుగా అందరూ భయాన్ని చేత పట్టుకొని భయం గుండెల్లో నిలిచిపోయింది ప్రాణాన్ని గుప్పెట్లో పట్టుకున్నారు ఏమి చేయాలో అర్థం కాక అక్కడ కుప్పగా కోల్చబడి అందరూ మోసకు వ్యతిరేకులుగా మలచబడిపోయారండి అప్పుడు ఈ దైవ సావకుడు ఏం చేశాడో తెలుసండి తిన్నగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో ఎలగెత్తి ప్రార్థన చేస్తున్నాడు అయ్యా మా ముందేమో ఆటంకం నిలబడి ఉంది ఏమో శత్రువులు తరుముతున్నారు మేము వెనకకు వెళ్ళలేము ముందుకు వెళ్ళలేము ఒకవేళ ఎటు వెళ్ళినా మాకు ఆపద పొంచి ఉంది ఈ ఆపద మధ్య నుంచి మమ్మల్ని తప్పించగలిగిన వారు ఎవరూ లేరయ్యా ఆనాడు ఐగుప్తు దేశంలో అద్భుతాలు చేసి క్రియను కనపరిచి నీ క్రియలు అక్కడ ప్రజలు చూచున్నట్లుగా తెలియచేసావు కదా మరి ఈ ఎర్ర సముద్రం దగ్గర కూడా నీ క్రియను కనపరచు నీ క్రియ ఈ ప్రజలు చూచున్నట్లుగా నీవు చేసేదాన్ని ఈ ప్రజలు చూచునట్లుగా నిన్ను గూర్చి ప్రజలు చెప్పుకున్నట్లుగా ఒక అద్భుతం జరిగించు అని దేవుని శనిలో ప్రార్థన చేయటం ప్రారంభించాడండి అంటే వీరికి కలుగుతున్న పరిస్థితిని బట్టి వీరు ఎదుర్కొంటున్న ఆటంకాన్ని బట్టి దేవుని శనిలో ప్రార్థన చేయటం ప్రారంభించాడు ఇక ఆకాశం దేవుడు కూడా ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నాడు మోసే ఆ ప్రజలతో చెప్పు వారు పోరాడవలసిన అవసరం లేదు వారు కత్తి దుయ్యవలసిన అవసరం లేదు వారు యుద్ధం చేయవలసిన అవసరం లేదు ఎందుకంటే వారు ఓరక నిలిచి చూడమని చెప్పు నా క్రియ నేను జరిగిస్తాను నా క్రియను వారు చూచినట్లుగా వారి కన్నుల ఎదుట నేను కనపరుస్తాను వారు చూడబోతున్నారు నేను చేయు కార్యమును నేను చేయు క్రియను వారు చూడబోతున్నారు గనుక వారితో నువ్వు చెప్పు ఓరకనే నిలిచి చూడమని చెప్పు అన్నారు దైవ సేవకుడు కూడా ప్రజల ఎద్దకు వెళ్ళి ప్రజలతో చెప్పాడండి మీరు దుఃఖపడవలసిన అక్కర్లేదు వెనక వస్తున్న శత్రువులను చూసి అస్సలు అధైర్యపడవలసిన అవసరం లేదు ఎందుకంటే మన దేవుడు మనల్ని ఈ ఎర్ర సముద్రాన్ని ఉన్నాడు నిశ్చయముగా ఆయన క్రియ మన కన్నుల ఎదుట కనపడబోతుంది గనక మీరు చేయవలసింది ఒక్కటే ఊరక నిలబడి చూడమని చెప్పారండి అందులో అక్కడున్న జనసమూహంలో కొందరు అంటారు ఊరొక నిలబడితే ఎలా అద్భుతం చూడగలుగుతామయ్యా ఊరొక నిలబడితే ఎలా కార్యాన్ని మేము చూడగలుగుతాం మేము ఏదో పోరాడితేనే కదా అన్నట్లుగా మాట్లాడారు అప్పుడు మోసే అంటారు దేవుడు చెప్పాడు ఊరొక నిలిచి చూడమని దేవుడు చెప్పినప్పుడు మనం ఊరొక నిలిచి చూడాలి లేదా దేవుడు మన కత్తి చేతబట్టి మీరు యుద్ధానికి పూనుకోనండి యుద్ధంలో జయమిస్తాను అంటే మనం యుద్ధము చేటుకు పూనుకోవచ్చు కత్తి దుయ్యవచ్చు కత్తి చేత పట్టవచ్చు మనమంతా వారితో పోరాడవచ్చు దేవుడు అది చెప్పలా ఊరొక నిలబడి చూడమన్నాడు ఊరొక నిలబడి చూస్తే మీరు అద్భుతం చూస్తారు ఊరొక నిలబడి చూస్తే ఆశ్చర్యమైన కార్యాన్ని మీరు చూస్తారు అన్నారు అందులోనండి ఈ ప్రజలందరూ ఊరక నిలిచి చూడటం ప్రారంభించారు నిలిచి చూడటం ప్రారంభించాడు ఇక ఆయన కార్యం జరిగించటం ప్రారంభించాడండి ఏ శత్రువులు అయితే తరుముతున్నారో వారితో యుద్ధము చేయుటకు ఆయన బయలుదేరాడు యుద్ధము చేయటకు ఆయన అడుగు పెట్టాడు యుద్ధము చేయటకు ఆయన వచ్చాడు ఆయన దిగువచ్చి వీరిని తరుముతున్న శత్రువులందరినీ దేవుడు ఏం చేశాడు తెలుసా అండి ఎర్ర సముద్రములో జలమయం చేసి పడవేశాడు జలమయం చేసి పడవేశాడు ఆ శత్రువులు అంటారు రే వారి దేవుడు వారి పక్షమున మనతో యుద్ధము చేయుటకు బయలుదేరి వచ్చాడు గనుక వారి దేవుని ఎదుట మనం నిలబడలేం వెనకకు మరలనరా అన్నాడు అంతే ఒక్కసారి ఏకరాశిగా ఒక్కసారి ఏకరాశిగా నిలబడిన ఎరసముద్రం మరల యథాప్రకారం ప్రవహించటం ప్రారంభించిందండి ఒక్కసారి శత్రువులందరినీ కప్పిపడవేసింది శత్రువులందరూ జలమయమైపోయారు జలమయమైపోయారండి ఇప్పుడు ఆ ప్రజలందరూ ఆనందకరంగా ఒడ్డుకు చేరారు మరి నోట వచ్చే మాట ఏంటంటే మా దేవుడు మా పట్ల ఒక నవనూతనమైన క్రియ జరిగించాడు మేము మా కనులారా చూచాం ఇప్పటి వరకు భూమి మీద ఎక్కడ ఇది జరగల ఇప్పటి వరకు భూమి పుట్టినది మొదలుకొని ఈనాటి వరకు ఎక్కడ ఇలాంటి అద్భుతం మేము చూడలేదు మా దేవుడు మేము చూచున్నట్లుగా మా కనులతో మేము చూచి ఆనందపడినట్లుగా మా దేవుడు మా ఏడలో ఒక క్రియ జరిగించారు అని వారు ఆనందకరంగా గంతులు వేశారు అంటండి అందుకే దావిదు కూడా అంటారు యాకోబు వంశస్థుల ఎడల రాయలు వంశస్థుల ఎడల దేవుడు తన క్రియను కనపరచను అంటే యాకోబు సంతతి వారి ఎడల దేవుడు వారికి అడ్డుగా నిలబడిన వాటన్నిటిని తీసివేసి తన క్రియను అక్కడ కనపరచడు వారి కన్నులు ఎదుట కనపరచాడు ఇప్పుడు ఆ క్రియ వీరి పట్ల చేశారు కనుక ఈ ప్రజలు ఆనందకరంగా వెళ్ళగలిగారు ఈ రోజున నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే ఆ రోజు యాకోబు సంతతి ఎడల ఆయన క్రియ జరిగించాడు కదా ఈ ఉదయకాల సమయం నుండి క్రీస్తు రక్తముతో కడగబడిన నీ ఎడల కూడా క్రీస్తు రక్తముతో కొనబడిన నీ ఎడల కూడా నా ప్రభు అయిన యేసు క్రీస్తు ఒక క్రియను నీకు కనపరచబోతూ ఉన్నారు ఇప్పటి వరకు ఆ క్రియను నువ్వు చూడలేదు ఇప్పటి వరకు ఆ క్రియ నీ జీవితంలో జరగలేదు నా ప్రభు ఈరోజు ఇప్పటి వరకు జరగని క్రియ నీ ఎడలా జరిగేటట్లుగా అద్భుతం చేయబోతూ ఉన్నారు ఒకవేళ ఈనాటి వరకు ఇస్రాయేళ్లు ఎదుట నిలబడినట్లుగా ఇస్రాయిల్ల వెనక నిలిచి ఉన్నట్లుగా ఏ ఆటంకం ఏ శ్రమ ఏ బాధ ఏ ఇబ్బందులు ఏ ఇక్కట్లు వెనక ముందు నేను చుట్టూ ఆవరించి ముందుకు వెళ్ళనివ్వకుండా చేశాయేమో నాకు తెలియదండి ఆ పరిస్థితులు నువ్వు దాటలేక ఆ పరిస్థితుల మీద నీవు జైమును చూడలేక వాటి మీద నీవు జైము పొందుకొని ముందుకు అడుగు వేయలేక వాటి మధ్యలో అలాగే కుప్పగా కోల్చబడిపోయావేమో ఏవి కూడా నీకు ప్రయోజనకరంగా లేవేమో ఏవి కూడా నీకు దీవెనకరంగా లేవేమో ఒకవేళ ఒకవేళ వాటి మధ్యలోను చుట్టబడి వాటి మధ్యలో నువ్వు నిలిచిపోయి శాపమును చూస్తున్నావేమో ఈ ఉదయ కాలశంలో నా ప్రభు నీత చెప్పకనే చెబుతున్నారు వారి వెనక వారి ముందు నిలబడినట్లుగా వాటన్నిటిని దేవుడు అతమార్చి వారి ఎదుట క్రియ జరిగించినట్లుగా నిన్ను చుట్టూ పడవేసిన నేను చుట్టుముట్టిన పరిస్థితులన్నిటినీ నా దేవుడు నీ పాదమ్ముల కింద బోతున్నారు నీ కంటికి కనబడకుండా దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నారు ఈనాటి వరకు చూచిన కష్టం నష్టం బాధ శోధనలు ఇబ్బందులు ఇక్కట్లు ఇక మీదట నీవు చూడకుండా వాటన్నిటిని నా దేవుడు ఉన్నాడు వాటన్నిటి నా ప్రభు నీ పాదమ్ముల కింద ఉన్నారు వాటన్నిటి మీద దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నారు ఇక చూడను ఇక నేను ఇది అనుభవించలేను ఈ క్రియ నేను చూడలేను అనుకుంటున్నావా నీవు చూడను అనుకున్న క్రియనే నీ పట్ల నా దేవుడు ఉన్నారు నీ కనులు చూడబోతున్నవి నీవు నువ్వు ఉన్నావు మనసారా నీవు ఉన్నావు నా ప్రభు అయిన యేసు క్రీస్తు నీ ఎడల ఒక నవనూతనమైన కార్యమును ఉన్నారు ఈ దినము మొదలుకొని ఎలాంటి ఆటంకాలు నీ కుటుంబపు ఎదుట నిలబడకుండా ఎలాంటి ఆటంకాలు నీ వ్యాపారంలో నీ వ్యవసాయంలో నీ చేతి పనిలో నీ చదువుల్లో నీ ఉద్యోగంలో నిలబడకుండా నా ప్రభు కొట్టివేయబోతూ ఉన్నారు నేటి వరకు చూచినవిక నువ్వు చూడకుండా దేవుడు కార్యం ఉన్నారు నేటి వరకు నువ్వు చూస్తూ వచ్చినవి ఇక మీదట నువ్వు చూడకుండా నా ప్రభు అయిన యేసు క్రీస్తు మీ కుటుంబాల ఎడల ఒక నవనూతనమైన కార్యం ఉన్నారు అందుకే ఆయన నీ ఎడల క్రియను ఉన్నారు ఆ క్రియ నువ్వు చూడబోతూ ఉన్నావు గొర్రెపిల్ల రక్తముతో విమోచించబడిన వారి ఎడలనే అంతటి క్రియ జరిగిస్తే సాక్షాత్గా ఇచ్చి సంపాదించుకున్న నీడల ఎందుకు కార్యం జరిగించడు ఆయన రక్తాన్ని కాల్చి ఆకరి రక్తపు బొట్టు వరకు భూమి మీద చిందించి నీ కొరకు ప్రాణము పెట్టి నీ కొరకు తిరిగి లేచిన దేవుడు నీడల ఎందుకు క్రియ జరిగించడు ఈరోజు విశ్వసించు నీ వ్యాపారంలో ఒక నవనూతనమైన క్రియను ఉన్నావు నీ వ్యవసాయంలో ఒక నవనూతనమైన కార్యము జరిగించబోతున్నాడు నా దేవుడు నీ చదువులో నీ ఉద్యోగంలో నీ చేతి పనిలో ఒక నవనూ నూతనమైన క్రియను నువ్వు ఉన్నావు నా ప్రభు నీవు చూచినట్లుగా అద్భుతం ఉన్నారు భయపడకు భయపడకు యహోవతన హస్తమును చాపబోతు ఉన్నారు యహోవతన దక్షిణ హస్తమును చాపి నీ కుటుంబం పట్ల నవనూతనమైన కార్యం ఉన్నారు ఈ దినము నుండి ఆయన మీరు చూచినట్లుగా తన క్రియను మీ కుటుంబాలు ఎదుట నా దేడు కనపరచబోతూ ఉన్నారు ఆ క్రియలన్నిటినీ మీరు చూచి ఆయనకు మీరు సాక్షులుగా నిలబడుదురుగాక ఈ దినము నుండి నా ప్రభు అని యేసుక్రీస్తు మీ కుటుంబాల పట్ల దినదినము దినదినము తన క్రియ జరిగించునుగాక ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడు ఈ విధంగా మేమందరం మిమ్మల్ని స్తుంచినట్లుగా మరొక దినాన్ని మీరు మాకు అనుగ్రహించారు అందును బట్టి మీకు నాయన ఇస్రాయలు వంశస్థుల ఎడల నీ క్రియ జరిగించినట్లుగా నీ రక్తముతో కొనబడిన ఈ ప్రజల ఎడల కూడా మీరు క్రియను జరిగించబోతున్నందుకై మీకు నాయన ఆనాడు మా పితరుల ఎడ జరిగిన క్రియలే ఈ దినం నుండి ఈ ప్రజల ఎడల మీరు జరిగించబోతున్నందుకై మీకు స్తోత్రం ఈ ప్రజల ఒక అద్భుతమైన కార్యం జరిగించబోతున్నందుకై నెరవేర్చబోతున్నందుకై స్తోత్రం వ్యాపారంలో ఒక క్రియ జరగాలి చేతి పనిలో ఒక క్రియ జరగాలి వ్యవసాయంలో ఒక క్రియ జరగాలి చేస్తున్న ఉద్యోగంలో ఒక క్రియ జరగాలి ఆత్మ సంబంధమైన ప్రతిలో ఒక క్రియ జరగాలి చుట్టుముట్టిన శత్రువులందరినీ అతమార్చి ఒక నవనూతనమైన క్రియ ప్రతి కుటుంబం పట్ల మీరు జరిగించి మీరు మాత్రమే మహిమ తెచ్చుకోమని ఏసు నామములు అడిగి వేడుకునొచ్చున్నాము తండ్రి ఆమెన్ ఈ దినమంతా నా ప్రభు మీ కుటుంబాల ఎడల తన క్రియను కనపరుచునట్లుగా నా ప్రభు అద్భుతం చేయునుగాక